అందరు కూడా ఏడవార్డు ఎనిమిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియస్తూ నేను మీ కడారు ప్రవీణ్ కుమార్ గత ముప్పై ఐదేళ్ళ నుంచి కూడా ప్రజాసేవలో ఉన్నాను విద్యార్థ నాయకుడిగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజలకు సేవ చేస్తేనే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటున్నా ఈసారి నా భార్య కడారు మహేశ్వరిని ఏడో వార్డు కౌన్సిలర్గా నిలబెడదాం అనుకుంటున్నాను ప్రజలందరూ కూడా ఆలోచన చేసి పనిచేసే కార్యకర్తలకు అవకాశం ఇవ్వండి ఎందుకంటే కల్లిబుల్లి మాటలు చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉంటారు కానీ నేను మీ ముందు నా మనిషిని ఇప్పటివరకు కూడా ఎప్పుడు కూడా ఇప్పటికీ నేను ఒక మూడు టర్మ్ గెలిపించుకున్న మన మనుషులను ఈ అవకాశాన్ని పోడగొట్టుకోవద్దు బీజీ మహిళ అయింది అందుకనే నేను నాకు అవకాశం రాలేదు కానీ నా భార్య కడారు మహేశ్వర్ని అభ్యర్థిగా అనుకుంటున్నాను కౌన్సిలర్గా మీరందరూ కూడా సౌహృదయంతో అవకాశం ఇవ్వండి ఇంకొకటి ఏంటంటే నేను చేసిన కార్యక్రమాలు మీకు తెలుసు ఇలా ఎవరు చనిపోయినా కూడా ముందుండే ప్రోగ్రాం నేను ఉంటా ఐదు వేల రూపాయలు ఇస్తున్నా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏ సామాజిక కార్యక్రమం కావాలన్నా ఐదు వేల రూపాయలు నేను ముందు ఇస్తా అదేవిధంగా గణేష్ చతుర్థి పండుగలో ఎప్పుడు కూడా పది రోజులు ప్రవీణ్ కుమార్ ముందుండి పనిచేశాడు మీరు ఆలోచన చేయండి కాళీవాసులారా వార్డు ప్రజలారా అవకాశం ఇవ్వండి ఈసారి ఎందుకంటే పనిచేసే నాయకులు ఎన్నుకుంటేనే పొద్దుగాల మీకు కూడా కాలనీలో రేపు పొద్దుగాల ఏం సమస్యలున్నా కూడా ముందుంటా ముందుండి పని చేపిస్తా అవకాశం ఏంటంటే ఎనిమిదో వాడు అయింది ఏడో వాడు ఒక వస్తున్నా మీరు ఆలోచన చేసి మంచి నాయకుని ఎన్నుకోండి మీరు నన్ను గెలిపిస్తారని అంటలేను ఒకటే మాట చెప్తున్నా మీకు నన్ను ఎందుకంటే నా భార్య నిలబెడుతున్నాను పనిచేసేది నేను అర్థం వేసుకొని ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఏడో వాడులో ఖచ్చితంగా కడారు మహేశ్వరిని గెలిపించవలసిందిగా మీ అందరు కూడా రెండు చేతుల దండం పెట్టి చెప్తున్న అవకాశం ఇవ్వండి ఈ అవకాశం ఎందుకంటే నేను ముప్పై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నా ఈరోజు అవకాశం వచ్చింది మీరు అవకాశాన్ని నా చేతులకి వెళ్ళి పోడగొట్టద్దు దయచేసి ఆలోచన చేయండి ఇంకా మీకు చేసే సామాజిక కార్యక్రమాలు ఏమున్నాయో మీకు చెప్తాను ఇలా అనాథ అనాథలు దగ్గరికి పోతే ప్రతీ నెలా ప్రవీణ్ కుమార్ తరపున నేను తీసుకుపోయి భోజనాలు పెడుతున్నా నా పుట్టినరోజే కావచ్చు నా బిడ్డల పుట్టినరోజే కావచ్చు నా భార్య పుట్టినరోజే కావచ్చు అందరి దగ్గరికి కూడా పోయి నేను అనాథను ఆదుకోవడం వీధులకు సాయం చేయడం వీద విద్యార్థులకు సాయం చేయడం ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నా ఇప్పటికీ ఎనిమిదో వాటిలో నేను అనుకున్న ఎన్నదో వాడు నాకు అనుకున్నా కానీ రాలేదు కానీ ఇప్పటికీ రెండు వందల యాభై మందికి రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది పద్నాలుగు మందికి ఫస్ట్ విడతలో ఇందిరామ ఇల్లు ఇచ్చినా ఇందిరామ్మాయి ఇల్లు ఇప్పుడు రెడీ అయినాయి మీరు చూసుకోండి నేనేమో తప్పు మాట్లాడితే మీరు దేని అడగచ్చు పద్నాలుగు మందికి ఇప్పటికే ఇల్లు ఇప్పించిన ఇంకో పది మందికి ఇళ్ళ కార్యక్రమం నా దగ్గర చేతిలో రెడీగా ఉంది నేను ఇప్పుడు కూడా చూపిస్తాను నాకు అవకాశం ఇవ్వండి నా భార్య పేరు కడారు మహేశ్వరి అవకాశం ఇవ్వండి ఖచ్చితంగా మీ సేవలో నేను ఉంటాను అవకాశాన్ని పొడగొట్టొద్దు ఎవరో కల్లిపోలి మాటలు చెప్తారు ఇక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొమ్మూరు ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాను ఏదైనా కూడా కార్యక్రమం కావాలంటే కూడా ఏది సమస్యలు ఏమున్నా కూడా నీకు ఎక్కడ కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా కూడా ఇవాళ మా ముఖ్యమంత్రి వర్యలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేసి ఓటు ఎవరికి వేస్తే బాగుంటుంది ఎవరైతే పని చేస్తారు ఎవరిని గెలిపించుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతో మీరు ముందుకు రండి నేను నా వంతు నా ప్రయత్నం చేస్తా పని పనిచేసే నాయకుడిని మేము ముందు ఉంటాను అర్థం చేసుకోండి దయచేసి ఈసారి అవకాశం ఇవ్వండి ఖచ్చితంగా మున్సిపల్లో అడుగు పెట్టాలి మీరు అవకాశం ఇస్తేనే అడుగు పెడతాను దయచేసి ఆలోచన చేయండి అడగండి ఎక్కడికి పోయినా ఏ కళాశాల ప్రిన్సిపల్ని అడగండి కడారు ప్రవీణ్ కుమార్ అంటే నా సొంతంగా ఎంతమంది విద్యార్థుల్ని ఫ్రీగా చదిపించిన ఎందుకంటే నా ముఖం చూసి కళాశాల యాజమాన్యాలు వాళ్ళందరూ కూడా ఫ్రీగా బోధించు పిల్లలు ప్రజలు ఎలా వాళ్ళు పెద్ద ప్రయోజకులై మంచి స్థాయిలో ఉన్నారు వాళ్ళు అర్థం చేసుకోవాలి ఎందుకంటే బీద విద్యార్థులను ఆదుకునే గుణం నా దగ్గర ఉన్నది ఎంతమంది వచ్చినా కూడా ఇప్పుడు కూడా చెప్తున్నాను బీద విద్యార్థుల్ని ఆదుకునే ప్రయత్నంలో ఉంటాను ఎంతమంది విద్యార్థులు ఇంటర్మీడియట్ చదువుకునే విద్యార్థులే కావచ్చు డిగ్రీ చదువుకునే విద్యార్థులే కావచ్చు అందరు కూడా నేను నా వంతు ప్రయత్నంగా నేను నా జేబులకి వెళ్ళి డబ్బులు పెట్టుకున్నా చదికుంటాను కానీ ఎవరికీ అన్యాయం చేయను అనేది నా దగ్గర మెయిన్గా ఉన్న కార్యక్రమం మహిళలను చేతవంతులు చేసి వాళ్ళను వాళ్ళను ఉత్తేజపరిచి వాళ్ళకు కావాల్సినటువంటి ఒక మహిళా సంఘం భవనం కూడా నేను నా వార్డులో ప్రయత్నం చేస్తూ ఉన్నాను మహిళలకు ఎందుకంటే ఎక్కడికో పోయి ఎక్కడో ఇప్పుడు హైదరాబాద్ హనకొండ రోడ్లో ఉన్నటువంటి భవనానికి పోల్సిన అవసరం వస్తుంది అందుకనే నా సొంత నిధులతోని నా సొంత డబ్బులతోని వారికి ఒక మహిళా భవనం ఏర్పాటు చేస్తాను ఆరు ఏడు ఎనిమిది వాళ్లకు ఒక సపరేట్గా ఒక మహిళా సంఘం భవనం ఉండాలి వాళ్ళ గురించి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తా ఇస్తున్నా హామీ ఇస్తున్నా ఖచ్చితంగా నేను నిలబడి ఆ పని చేయించుకుంటాను